సహచర ఆటగాళ్లను టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ తిట్టడం ఒక ఎమోషన్. ప్లేయర్లు తప్పు చేస్తే హిట్మెన్ తనదైన శైలిలో తన స్వీట్ వార్నింగ్లు ఇస్తూ ఉంటాడు. అయితే రోహిత్ చేసిన వ్యాఖ్యలు స్టంప్ మైక్లో రికార్డ్ అయ్యి వైరల్గా మారిన సందర్భాలు చాలా ఉన్నాయి. తాజాగా ఆ జాబితాలో మరొక వీడియో చేరింది. రివ్యూ విషయంలో వాషింగ్టన్ సుందర్పై రోహిత్ సీరియస్ అయ్యాడు. అసలు సుందర్ చేసిన పనికి రోహితే బిత్తరపోయాడు. అసలు ఏం జరిగిందంటే 29వ ఓవర్లో సుందర్ వేసిన 5వ బంతి వెళ్ళేలాగే ప్యాడ్లకు తాకింది. దీంతో సుందర్ అవుట్ అని అప్పీల్ చేశాడు. కానీ అంపైర్ అవుట్ ఇవ్వలేదు. దీంతో సుందర్ స్లిప్లో ఉన్న రోహిత్ వైపు చూశాడు. రివ్యూకి వెళ్ళమంటావని సుందర్ను రోహిత్ అడిగాడు. దానికి సుందర్ కాన్ఫిడెంట్గా రిప్లై ఇవ్వలేదు. నీకేమనిపిస్తోంది అన్నట్లుగా సుందర్ బదులిచ్చాడు. మరోవైపు రివ్యూ కోరే సమయం ముగిసిపోతుండటంతో సుందర్పై రోహిత్ సీరియస్ అయిపోయాడు. స్లిప్లో ఉన్న తనకి ఎలా కనిపిస్తుందని అరిచాడు. ఏంటి ఆ విషయాన్ని నువ్వే నాకు చెప్పాలి, నా వైపు చూస్తావేంటి అంటూ రోహిత్ గట్టిగా అరిచాడు. అలా అరిచిన తర్వాత హిట్మ్యాన్ వెంటనే నవ్వేశాడు. దీనికి సంబంధించిన ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. అయితే కొలంబో అలాగే భారత్ జట్ల మధ్య జరిగిన మొదటి వన్డే టై అయిపోయింది. టై ఎందుకు అయింది, సూపర్ ఓవర్కి ఎందుకు వెళ్ళలేదు అంటే అది ద్వైపాక్షిక సిరీస్లో ఐసీసీ రూల్స్ ప్రకారం సూపర్ ఓవర్కి వెళ్ళే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. అది సో రోహిత్ శర్మ ఏం చేసినా కూడా మైదానంలో ఒక ఎమోషన్ అనే చెప్పుకోవాలి.